రంగారెడ్డి జిల్లా జన్వాడ గ్రామంలోని క్రైస్తవ చర్చిలో జరిగిన దాడిపై ప్రభుత్వం స్పందించి దుండగులపై చర్యలు తీసుకోవాలని ఇంటర్ డినామినేషనల్ పాస్టర్స్ ఫెలోషిప్ జిల్లా అధ్యక్షులు మైపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి డిలైట్ డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ జన్వాడ చర్చిలో 200 మంది దుండగులు చొరబడి విలువైన వస్తువులను ధ్వంసం చేసి కులం పేరుతో దూషిస్తూ పురుషుల మీద, స్త్రీలపైన, పిల్లలపై దాడి చేయడం జరిగిందని తెలిపారు. ఇలాంటి ఏహమైన చర్యలకు పాల్పడిన వారిపై ప్రభుత్వం చర్యలకు పూనుకోవాలని తెలిపారు. అయితే శాంతిని కోరుకునే క్రైస్తవులపై దాడులు సరైనవి కావని ఖండించారు.
రంగారెడ్డి జిల్లాలో నార్సింగి అనే ప్రాంతంలో, జువాడ్ అనే ప్రాంతంలో క్రైస్తవుల మీద, చర్చి మీద దాడి చేశారు. దాన్ని ఖండించడానికి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. రంగారెడ్డి జిల్లా విషయం ఏంటంటే, రంగారెడ్డి జిల్లా నర్సింగిలో జువాడ అనే ప్రాంతంలో మెథడిస్ట్ చర్చిలో ఒక 200 మంది దుండగులు చొరబడి విలువైన వస్తువులన్నీ పాడు చేసి కులం పేరుతో దూషిస్తూ వికలాంగులను, పురుషులను, స్త్రీలను, చిన్నపిల్లల్ని అందరి మీద రాళ్లతోనూ కర్రలతోనూ ఇనుప రాడ్లతో విచక్షణారహితంగా దాడి చేసి అందులో ఒక 11 మంది క్రైస్తవులను గాయాల పాలు చేశారు. అందులో ముగ్గురు చాలా సీరియస్గా ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారని తెలియడం జరిగిందని. మణిపూర్లో ఇలాంటి సంఘటనే కొన్ని నెలల క్రితం జరిగింది. అది మరవక మునిపే క్రైస్తవుల మీద ఇలాంటి దాడి జరగడం చాలా మా క్రైస్తవ సమాజాన్ని భయాందోళనకు గురి చేస్తుందండి. కనుక ఈ యొక్క దాడిని పెద్దపల్లి జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామండి. అయితే ప్రభుత్వం వారు వెంటనే స్పందించి ఇలాంటి దాడులు మరలా రిపీట్ కాకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నాం.
మొట్టమొదటిగా వారిపై జరిగించినటువంటి ఆ దాడిని, కులదూషణను విచక్షణారహితంగా చేసినటువంటి మానవీయ కోణములో మానవులముగా, సేవకులముగా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండవదిగా క్రైస్తవులు ఎప్పుడు కూడా ఎవరికి నష్టాన్ని కానీ, అన్యాయాన్ని కానీ, లేకపోతే అశాంతిని కానీ, లేకపోతే హింసను కానీ ప్రేరేపించేవారు కాదు. సేవకులైనా భక్తులైనా ఎప్పుడు ప్రేమను చాటి చెప్పేవారు, శాంతిని కోరుకునేవారు, హింసకు దూరంగా ఉండేవారు. అలాంటి క్రైస్తవ మందిరంలోకి అలాంటి భక్తుల మీదకి దూషిస్తూ దాడి చేసినటువంటి వారిని సమగ్ర విచారణ చేసి వారిపై తగినటువంటి చర్యలు తీసుకొని క్రైస్తవ సమాజానికి మేలు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో IPF ఉపాధ్యక్షులు రవిపాల్, ఉప ప్రధాన కార్యదర్శి Praharshi, Salman Raj, Gabriel, Prasanna, Ravi Varma, John Wesley తదితరులు పాల్గొన్నారు.